Praise the Lord. అనుదినంబు యేసుని చెలిమిని కోరెదా, దినదినంబు యేసు రూపము తాలో కోరెదా, దినదినంబు యేసు రూపము నాలో కోరెదా. మారిపోయే లోకమందు మోసమెంతో పెరిగినా, మారిపోయే లోకమందు మోసమెంతో పెరిగినా, మారిపోక జారిపోక యేసు బాటలు సాగెదా, మారిపోక జారిపోక యేసు బాటలు సాగెదా. అనుదినంబు యేసుని చెలిమిని కోరెదా, దినదినంబు యేసు రూపము తాలో కోరెదా, దినదినంబు యేసు రూపము నాలో కోరెదా. పరమ తండ్రితో ప్రతిదినమునే ప్రేమతో మాట్లాడేదా, పరమ తండ్రితో ప్రతిదినమునే ప్రేమతో మాట్లాడేదా. మరువను నా మంచి దేవుని నిరతము స్తుతి పాడేదా, మరువను నా మంచి దేవుని నిరతము స్తుతి పాడేదా. అనుదినంబు యేసుని చెలిమిని కోరెదా, దినదినంబు యేసు రూపము నాలో కోరెదా, దినదినంబు యేసు రూపము నాలో కోరెదా. మాటలందు చేతలందు మార్పు నేను చూపెదా, మాటలందు చేతలందు మార్పు నేను చూపెదా. యేసురాజుని రాక కొరకు ఆశతో జీవించెదా, యేసురాజుని రాక కొరకు ఆశతో జీవించెదా. అనుదినంబు యేసుని చెలిమిని కోరెదా, దినదినంబు.
యేసు రూపము నాలో కోరెదా. దినదినంబు యేసు రూపము నాలో కోరెదా. Praise the Lord.